హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చి ఆద్య కోసం మార్నింగ్ టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. డైలీ ఎగ్ పెడతాను, కాకపోతే ఒక్కొక్కసారి ఇలా చేస్తానమాట. కొంచెం డైలీ ఎగ్ తినాలన్నా తనకి కొంచెం ఇబ్బందిగా ఉన్నట్టు ఉంటుంది కదా అని చెప్పి ఇలా ఒక్కొక్కసారి బ్రెడ్లో వేయడం, లేకపోతే ఈసారి ఏం చేశానంటే ఇలా శనగపిండి వేసి కొంచెం దాంట్లో ఎగ్ వేసి, ఇంట్లో పాలకూర ఉందనమాట, ఇంకా పాలకూరని అయితే వేసేసి వేద్దామని చెప్పి ఇంకా ఇలా వేస్తున్నాను అనమాట. ఇలా అయితే కొంచెం తినడానికి వాళ్ళకి కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనమాట. డైలీ ఎగ్ పెట్టాలన్నా ఎలా అప్పుడప్పుడు ఇలా చేస్తాను అనమాట. అంటే దాంట్లో కొంచెం ఆకుకూర యాడ్ చేస్తే బెటర్ కదా అని చెప్పి ఇంకా ఇంట్లో ఉన్న ఆకుకూరని అయితే తెంపి, అదే పాలకూరని అది తెంపి చాలా చిన్నగా అయితే కట్ చేసుకుని వేసాను అనమాట. ఆనియన్ కూడా తనకి ఇష్టంగానే తింటుంది అనమాట. అందుకే ఇంకా ఆనియన్ వేసుకుని ఇంకా టూ ఎగ్స్ అయితే వేసుకున్నాను అనమాట. శనగపిండి పెద్ద ఎక్కువ కాదండి, జస్ట్ ఒక స్పూన్, ఒక హాఫ్ స్పూన్ అనుకుంటా, అంతకు మించి ఎక్కువ వేయలేదనమాట. ఇంకా ఎగ్ స్మెల్ రాకుండా ఉండడం కోసం అని చెప్పి కొంచెం ధనియా పౌడర్ అయితే వేసాను. కొంచెం లైట్గా ఉప్పు, కారం, పసుపు ఇవి ఇవి మాత్రమే వేసి బాగా కలిపేసుకున్నాను అనమాట. ఇంకా ఎగ్ కూడా వేసేసుకుని ఇందులోనే ఇంకా పచ్చిమిరపకాయలు, అదే క్యారెట్ వేసుకోవచ్చు, కానీ చిన్న బేబీ కాబట్టి ఇంకా అవన్నీ వే వేయట్లేదు అనమాట. అంటే క్యారెట్ వేసుకోవచ్చు, కానీ ఒక్కొక్కటి వేసుకుంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వీక్లీ వన్ టూ టైమ్స్ ఇలా వేయ వేయాలనుకున్నప్పుడు ఒకసారి ఆకుకూర, ఒకసారి ఇలా క్యారెట్, ఒక్కొక్కసారి ఇంకో వేరే ఆకుకూర ఏదో ఒకటి అలా యాడ్ చేసుకుంటూ వేసి వాళ్ళకి పెడుతూ ఉంటే వాళ్ళకు కూడా ఈ ఆకుకూరని క్యారెట్ అని ఇలా ఈ విధంగా అయినా అలవాటు అవుతూ ఉంటుంది. ఒకవేళ నచ్చకపోయినా ఇలా ఉంటాయి కాబట్టి తినేస్తారనమాట మ్యాక్సిమం. అలాగే ఇంకా నేను నెయ్యి వేద్దాం అనుకున్న అద్దె తిందనమాట. బటర్ అయితే తీసుకొచ్చారనమాట. అంటే బ్రెడ్ అలాంటివి పెడతా ఉంటున్నాం కదా, అందుకని చెప్పి ఇంకా బటర్ అయితే తీసుకొచ్చాను. ఇలా క్యూబ్స్లా ఉందనమాట. ఇవే బెటర్ అనిపించింది నాకు. పెద్ద తీసుకుంటే అది కట్ చేసి చేసి కన్నా ఇలా ఒక క్యూబ్లా వేసేసుకుంటే నాకు ఈజీగా అనిపించింది అనమాట. మొత్తం అన్నింటికి కూడా ఒక క్యూబ్ అలా సరిపోయింది అనమాట. నేను మళ్ళీ ఇంకా వేరే ఏం వేయలేదు, ఎందుకంటే ఎక్కువ ఎందుకులే అని చెప్పి నేను ఇంకా ఒకటే అలా పెట్టేశాను. ఇంకా తర్వాత ఎగ్ మిక్సర్ని కూడా వేసేసుకున్నాను. ఇది వచ్చి నేను టూ ఎగ్స్కి కరెక్ట్గా అలా ఆ ప్యాన్ అయితే సరిపోయిందండి. కరెక్ట్ ఒకసారి పన్నెండు వచ్చాయన్నమాట, అలా కరెక్ట్గా సరిపోయింది. అలాగే మొత్తం అన్నీ వేసేసుకుని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకుని అటువైపు ఇటువైపు వేయించేసుకున్నాను అనమాట. రోజు ఒకేలా కాకుండా ఇలా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా వేస్తూ ఉంటే వాళ్ళకి కూడా కొంచెం ఇష్టంగా తింటూ ఉంటారు. మా ఆద్య అయితే చాలా ఇష్టంగా తిన్నదనమాట. అంటే ఇలా వేస్తే చేతికి ఇచ్చేసామంటే ఒకటి అలా తింటది అనమాట. ఇది ఆమ్లెట్లో కూడా వేసుకోవచ్చు, బట్ ఇలా అయితే తనకు తానే తింటది, అలవాటు అవుద్ది కదా అని చెప్పి ఇలా వేసాను. మార్నింగ్ టిఫిన్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ చెట్టు చిక్కుడు వేసాను. అంటే ఇవి టబ్స్ టబ్లో వేసాను అనమాట. ఇవి ఇప్పుడైతే బాగానే వచ్చాయి చిక్కుడుకాయలు కూడా. కొంచెం ఏదో చిన్న చిన్న పురుగులా పట్టింది కానీ బట్ చిక్కుడుకాయలు అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి అనమాట. కొన్నింటికైతే కొన్ని గింజలు కూడా వచ్చేసాయి, కొన్ని కొంచెం లేతగా ఉన్నాయన్నమాట. బట్ ఇలా పెద్ద పెద్ద పాదులు అయ్యేలా కన్నా ఇలా చెట్టు చిక్కుడు అని చెప్పి తీసుకుని ఇలా టబ్స్లో కూడా వేసుకుని పెంచుకోవచ్చు. నేను ఇదే ఇలా ఫస్ట్ టైం అనమాట ఇలా చెట్టు చిక్కుడు వేయడం, టబ్బులో వేయడం. బట్ బాగానే పర్వాలేదండి, బాగానే వచ్చాయి. అంటే కొంచెం దానికి ఏదో పురుగులా పడుతుంది, దానికి ఏదైనా చెయ్యాలన్నమాట. ఇప్పుడు ఈ చిక్కుడు కూడా చాలా తొందరగానే వచ్చేసినట్టే, పూత కాపు కూడా చాలా తొందరగానే వచ్చేసింది. కానీ ఇంకా బాగా శ్రద్ధగా చూడాలన్నమాట. నేను వేసినప్పుడు అలా వదిలేసాను అంతే. ఇంకా చుట్టూ ఆ కలుపు మొక్కలు ఇవన్నీ తీసుకుని కూరగాయలు కట్ చేసుకున్న వేస్ట్ లాంటిది ఇలాంటివన్నీ వేసేదాన్ని. బట్ ఈ మధ్యన మొత్తం కూడా మానేశాను అనమాట. ఓన్లీ ఏంటంటే మనం బియ్యం కడుగు నీళ్ళు ఒకటే వేస్తున్నాను అనమాట. వర్షం పడితే ఇంకా అది కూడా వేయను అనమాట. ఇంకా అలా వదిలేసాను వాటిని అయితే. ఇంకా కొన్ని చిక్కుడుకాయలు అయితే వచ్చాయి, కొంచెం అదే పెద్దగా ఏమీ కాదులేండి. కొంచెం వీటిని అయితే మొత్తం కోసేసాక కడిగేసాను అనమాట చాలా నీట్గాను. బట్ వీటికి ఏంటంటే పేనులా అంటారు కదా, అది మొత్తం పట్టేసింది. చెట్టు కూడా అక్కడక్కడ పూతకి పట్టేసింది అనమాట. పేను పోయేలా ఏదైనా చెయ్యాలి, లేకపోతే మొత్తం చెట్లు కూడా పాడైపోతాయి అనమాట. మేము చిక్కు చిట్టు చిక్కుడుతో పాటు గోరు చిక్కుడు కూడా వేసాము. సేమ్ అలానే చాలా బాగా వచ్చాయి. ఆ పురుగు వల్ల మొత్తం చెట్లన్నీ కూడా పాడైపోయినాయి అనమాట. అలా వదిలేస్తే ఇంకా వీటికి ఏదో ఒకటి చెయ్యాలన్నమాట. చెట్టు వంకాయలు ఉంటే ఒక నాలుగు అయితే దొరికాయి అనమాట. అవి చూసాం. కాకపోతే ఏంటంటే కొంచెం ముదురుగా అనిపించాయి అనమాట. లేతగా ఉంటే కర్రీ బాగానే ఉంటాయి కానీ కొంచెం ముదరగా అనిపించినాయి. సరే ఇంకా అవి పచ్చడి చేద్దాం అన్నట్టు ఇంకా వంకాయలు కట్ చేసేసి వేపేస్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చి చిక్కుడు కాయలు ఉన్నాయి కదా, అవి కూడా నీట్గా మొత్తం క్లీన్ చేసేసుకుని ఒక ఒక టమాటా వేసి కర్రీ చేస్తున్నారు అనమాట. చిక్కుడుగా టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది అండి కర్రీ. అందులోనూ మన ఇంట్లో పండినవి కదా, ఇంకా టేస్ట్గా మనకు అనిపించేస్తుంది అనమాట. కానీ డిఫరెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది బయట వాటికి ఇంట్లో ఉన్న పండిన వాటికి అయితే టేస్ట్ కర్రీ. అలాగే ఇక్కడ వంకాయ పచ్చడి అయితే చేస్తారు. కొంచెం కచ్చపచ్చగానే చేసుకుంటే బాగుంటుంది కదా. అలాగే ఇక్కడ తాలింపు కూడా వేసేసారనమాట. ఇవాళ వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Thank you for watching.